హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
కేరళ వయనాడ్లో వచ్చిన ప్రళయం అంతా ఇంతా కాదు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. వందల మంది వరద బురదల్లో ప్రాణాలు కోల్పోగా అనేక మంది గల్లంతైన పరిస్థితి. అయితే ఈ విపత్తుపై కొందరు సినీ నటులు స్పందిస్తున్నారు. ఒక్కొక్కరుగా రియాక్ట్ అవుతూ కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటిస్తున్నారు. తాజాగా పాన్ ఇండియా హీరో ప్రభాస్ సైతం ముందుకొచ్చారు. లక్ష కాదు, కోటి కాదు, ఏకంగా 2 కోట్ల ఆర్థిక సాయాన్ని ప్రకటించి తన గొప్ప మనసును మరోసారి చాటుకున్నారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటుడిగానే కాకుండా ఓ మంచి మనసున్న వ్యక్తి అని అందరికీ తెలుసు. ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నానంటూ ఎప్పుడు ముందుకు వస్తూ ఎవరు ఊహించని సాయాన్ని చేస్తుంటారు. అయితే చిత్ర పరిశ్రమలో అందరూ నటులు ఒకెత్తైతే ప్రభాస్ మరో ఎత్తు. అందుకు ఉదాహరణే తాజాగా కేరళ బాధితులకు ఆయన చేసిన భారీ సాయం. ఏకంగా 2 కోట్ల రూపాయలను వాయనాడు బాధితుల కోసం కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇస్తున్నట్లుగా ప్రభాస్ తెలిపారు. ఇదే విషయాన్ని ఆయన టీం సోషల్ మీడియా వేదికగా తెలిపింది. ఏకంగా 2 కోట్ల ఆర్థిక సాయాన్ని ప్రకటించడంతో సినీ ప్రముఖులు సైతం ప్రభాస్ను కొనియాడుతున్నారు. ఇక ఆయన ఫ్యాన్స్ మాత్రం మా ప్రభాస్ అంటే ఇది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే కేరళ బాధితులకు ఇప్పటికే మలయాళ నటుడు మోహన్ లాల్ ఏకంగా 3 కోట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఆయనతో పాటు మెగాస్టార్ చిరంజీవి, ఆయన తనయుడు చరణ్ ఇద్దరు కలిపి కోటి రూపాయలు ప్రకటించారు. కాగా అల్లు అర్జున్ సైతం 25 లక్షలు ఇచ్చారు. ఇక నయనతార దంపతులు, సూర్య దంపతులు, విక్రమ్, మమ్ముట్టి వంటి మరికొందరు నటీనటులు సాయం చేశారు. అయితే మోహన్ లాల్ తర్వాత అత్యధిక విరాళం ఇచ్చిన వారిలో ప్రభాస్ ఉండటం విశేషం. ఇదిలా ఉంటే కేరళలో సంభవించిన ఈ ప్రళయంలో ఇప్పటికీ 300 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా అనేక మంది గల్లంతైనట్లుగా అధికారులు తెలిపారు. ప్రస్తుతం అక్కడ ఆర్మీ, స్వచ్ఛంద సంస్థలు సహాయక చర్యలు కొనసాగిస్తూనే ఉన్నాయి. చూసారుగా ప్రభాస్ ఎన్ని కోట్ల ఆర్థిక సాయాన్ని ప్రకటించారో. ఏకంగా 2 కోట్ల రూపాయలను కేరళ బాధితులకు ప్రకటించి తన పెద్ద మనసును మరోసారి చాటుకున్నారని చెప్పాలి. ఏదైతేనేం ప్రభాస్ చేసిన ఈ సాయానికి హ్యాట్సప్ చెప్పాల్సిందే.